పేరు నమోదు చేసుకున్నారు రైతు సోదరులు వచ్చి మొత్తం కూడా డ్రాలో పాల్గొన్నాను చెప్పు శ్రీను విభాగానికి మొత్తం పద్నాలుగు మంది రైతు సోదరులు వారు పేరు నమోదు చేసుకున్నారు మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో ఆరు ప్రదర్శన ప్రదర్శన అనంతరం వెంటనే సబ్ జ్యూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి పెట్టి పిలుస్తామని వెంటనే ఐదు నిమిషాల్లో ప్రవేశపెట్టాను కూడా వెంటనే నిన్న జరిగినటువంటి నాలుగు పలు విభాగంలో విద్యార్థుల బహుమతులు బహుకరిస్తారంటే వారు కూడా వచ్చి స్వీకరించాలి సబ్జూనియర్ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలు కూడా ఈ రోజే ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది కంటిన్యూస్ గా ప్రదర్శన అదే విధంగా సాయంకాలం రేపు జరిగేటటువంటి రేపు ఉదయం జరిగేటటువంటి జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకొని ప్రార్థిస్తామండి శ్రీ పుచ్చికాల శిల్పతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాల శేషాద్రి సౌదరి గారి మంత్రాల ముప్పాల నాగుల పులపడమన్న ప్రకాశం జిల్లా కొమరంబీర్ కాలభైర్వ ఆ తరఫున తీసుకోవాలండి सब मेले पे बाजू लौटना देशराना अंदर पाल बना ले। अपनाल गोजात का पोटी क्रांत, बच्चे कहला, श्रीशांत रिशांत रिगर मंदिराल मप्पाला, कमरबीम काल बैरवा, श्री कांगे दुर्गम का मतलब आशीष लातो जी एस आर बोल्स घर के पास श्री दरगार, फैदपुल पाता फैनमुल और మొట్టమొదటి జతక పోటి గ్రౌండ్ శ్రీ కృష్ణవేణు మఆ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నందీ బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎలం సాంశ్రవ్ గారు లింగాయ్ పాణం గుంటూరు మండలం గుంటూరు జిల్లా మూడవ జతక పోటి గ్రౌండ్ ఆర్ ఆర్ బుల్స్ బి రోహన్ బాబ్ గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం आर आर बुल्स डी रोहन बाब का हैदराबाद आरोज अधिका पोटी ग्राल <laughs> महानंदी सरसाम आसी सलतो जे लक्ष्मी डेरी फांस मेका प्रतिक गर सनाप मेका राम करिश्ण गर प्रगते रिसाट सहिद्राबाद ఎనిమిదవ శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్య ముప్పాల నాగూర్ పుల్పాటు మండలం ప్రకాశం జిల్లా నీలంపాటి అమ్మవారు ఆశీసులతో రెండు వందల రెండవ జాతగా పోటీ ముప్పై నాలుగు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్త పదహారు సెకండ్లు మమ్మల్నిలో ఉన్నది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల తేవిఆర్ పోల్ శక్తిని ముకుల్ సత్యాస తిరిగారు మల్లవల్లి బాపులపట్నంలో కృష్ణా జిల్లా కొట్టుగిత్త కొత్త గిత్త గిత్త పదమూడవ జతక పోటీ క్రాల్ నీలంపాటి అమ్మవారు ఆశీస్సులతో డీవీకే బుల్స్ ధీమా వెంకట ధీమా వెంకట కృష్ణ గారు లాయర్ గారు దర్గా అభయానంద స్వామి లక్ష్మీ నరసింహస్వామి గారు ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బొంతు లోకేష్ బసిరెడ్డి గారు ఆలవార్ పాలన తోటలో ఉన్నారు మొన్న కృష్ణా జిల్లా కమ్మాయి పదవ జతగా పోటీకి రావాలి అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న ముందంజలో ఉన్నవి మొదటి స్థానంలో కొనసాగుతున్న తోకండ్లు వెనుకంజలో ఉన్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి శ్రీ లక్ష్మీ ద్రసన్న గారు రోహన్ సాయి సౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా కోడిగెత్త రాయలసీమ గెత్త

శ్రీ శ్రీడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణాజిల్లా అన్నారండి కంప్యూర్ తీస్తున్నారండి తీసేయండి శ్రీనివాస రెడ్డి గారు తరఫున కమ్యూటర్ తరఫున రాజిస్తున్నారండి పదకొండవ జతగా పోటీకి రావాలి కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు ప్రొద్దుటూరు వద్ద శ్రీ చంద్రశేఖర వెంకటేశ్వర గారు లైన్ దాటిన తర్వాత నిన్నుమ్ముకోండి కోర్టులో కాదు అర్జునుడు కృష్ణుడు మూడవ రౌండ్ ఏడు వందల యాభై ఏడు మూడు నిమిషముల పదిహేడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి పన్నెండవ జతగా పోటీ హాస్పిటల్ రూపం గొంట్ల నగరికల్ మండలం పల్నాడు జిల్లా రాముడు బీందూ అరే వారా వారా ఒకటి రావాలి హాస్పిటల్ శ్రూపం గొంతు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో నీలం త్రివేణి గారు ఆశ నాలుగో రోజు నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ లో పూర్తి చేయటం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న తతకన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి రెండవ స్థానంలో కొనసాగుతున్న తతకన్నా ఆరు సెకండ్లు వెనుకంజిలో ఉన్నవి నాలుగో జాతగా పోటీకి రాలం త్రివేణి గారు మొట్టమొదటి మొట్టమొదటిగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బోస్ గరికపాడు శ్రీధర్ గారు పెద్ద పిల్లిపాక్క పెన్నెండు కృష్ణా జిల్లా వారు ప్రదర్శన అనంతరం వెంటనే గెలుస్తా రెడీగా ఉండాలి